పార్లమెంట్ ఎన్నికల ముందు నిజామాబాద్ జిల్లా BJP పార్టీలోకి చేరికలు జోరందుకున్నాయి. బీఆర్ఎస్ పార్టీ మాజీ డివిజన్ అధ్యక్షులు సంతోష్ కులాచారి, హరీష్ వారి అనుచరులు దినేష్ కులాచారి అధ్యక్షతన BJPలో చేరారు. ఈ మేరకు నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా వారికి BJP కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. దేశంలో మరోసారి మోడీ సర్కార్ ఏర్పడుతుందని సూర్యనారాయణ గుప్తా ధీమా వ్యక్తం చేశారు.
ఈ 10 సంవత్సరాలు పరిపాలిస్తున్న ప్రభుత్వం ఏంటంటే భారతీయ జనతా పార్టీ. అటువంటి పార్టీలోకి మీరందరూ రావడము మరొక్కసారి మీ అందరికీ స్వాగతిస్తూ, ఏదైతే పార్టీ ఇచ్చిన అన్నగారు చెప్పినట్లు పాత కొత్త కలయిక, అదే గొప్పతనం. భారతీయ జనతా పార్టీ ఉన్న గొప్పతనం ఏంటంటే 40 సంవత్సరాల వాళ్ళైనా 4 రోజుల వాళ్ళైనా అందరు సమానమే. మిమ్మల్ని వాళ్ళు మీరందరూ కూడా దయచేసి పెద్దవాళ్ళని సీనియర్లను గౌరవించాలా. పెద్దవాళ్ళు సీనియర్లు కూడా మీ అందరికీ కూడా తప్పకుండా మనస్ఫూర్తిగా అన్నింటిలో కూడా మీకు స్వాగతిస్తారని తెలియజేస్తూ, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు, ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి. మొన్న 75,500 ఓట్లు, 42% మైనార్టీ ఉన్న మన నియోజకవర్గంలో హిందూ బంధువులందరూ కూడా 75,500 ఓట్లు వేసింది. అది ఆ ఓట్లు వేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎదురు చూసి, అరే ఇంకా వేయని వాళ్ళు ఒక 35,000 మంది హిందూ ఓట్లు మనకు రాలేదు, తప్పు జరిగింది, భవిష్యత్తులో తప్పకుండా BJPకి ఓటేస్తామని సిద్ధంగా ఉన్నారు. సిద్ధంగా ఉంటే మనం కూర్చున్న దగ్గర కాదు, ఇక్కడ పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ వచ్చే 2 నెలల పార్లమెంట్ ఎలక్షన్ లో మనమందరం కూడా కలిసికట్టుగా మనకిచ్చిన బాధ్యతలు నిర్వర్తిస్తూ మనము ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో మన గోల్ ఏంటిదంటే 1,00,000 ఓట్లు రావాలా. ఆ 1,00,000 ఓట్లు సాధించడానికి మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి నరేంద్ర మోడీ గారికి నిజామాబాద్ అర్బన్ నుండి గిఫ్ట్ గా ఇస్తామని మనం తెలియజేస్తూ.